అసలు మీరు మనిషి పుట్టుకైనా అడుగుతున్నాం మీ ప్రవర్తన చూస్తే ఏదైనా లెక్కలేదా మీకు ఏదంటే చేస్తారా ఏదంటే చేస్తే మేము సపోర్ట్ చేయాలన్నా మిమ్మల్ని నేను ఎన్నోసార్లు మీకు కూడా చెప్పాను ప్రజలకందరికీ చెప్పాను ఎన్నోసార్లు చెప్పాను ఒక వ్యక్తి నేరస్తుడు అందులో కూడా కరుడు గట్టిన నేరస్తుడు రాజకీయ ముసుగులో ప్రజల్ని మోసం చేయడం కోసం వచ్చినప్పుడు ఒక పేపర్ పెట్టుకొని ఒక టీవీ పెట్టుకొని విషయాన్ని జింపుతూ అబద్ధాల్ని సత్యాలు చేయాలని ప్రయత్నం చేసే పరిస్థితి వచ్చినప్పుడు చాలా ప్రమాదం ఉంటుంది అందుకే నేను ఎస్కోబార్ కూడా చెప్పా ఏం చేశాడని కానీ ఈరోజు మనం చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళా ఇతని ధైర్యం నాకు అర్థం కాలేదు మీరు కూడా చూసుంటారు ఒక లెటర్ రాశాడు పీఎంకి ఎన్ని గట్స్ ఉండాలండి మీకు మొత్తం దేశమంతా ప్రపంచమంతా హిందువులు కుతకుతలాడతా ఉంటే ఇంకా నువ్వు అబద్ధాలతో అసత్యాలతో లెటర్ రాసి ఎదురుదారి చేసే పరిస్థితికి వచ్చావంటే ఎవడిచ్చాడు నీకు అధికారం ఏమనుకుంటున్నాడు మీరు అందుకే ఇక్కడ చూస్తే ఏమంటాడు ఇక్కడ ఎవడైనా సరే ఒక ముఖ్యమంత్రిగా the board of trustees consists of strong devotees of eminence from the diverse background and those recommended by union ministers and the chief ministers of other states as well this has been the practice for several decades it is noteworthy that some of the current members of the ttd board are also affiliated to the bjp as well బోర్డు మెంబర్స్ ఏం చేస్తారండి ఎవరినిసావు నువ్వు ఈవోని ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్ళాం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎంగా ఉన్నా వెళ్ళలేదు వన్ ఇయర్ నేను బ్రహ్మోత్సవానికి ఆ సంవత్సరం దట్ ఈజ్ మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండు రోజు వస్తాను అపవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే గొప్పోళ్ళ మీరు ఎందుకు ఇవ్వలేదండి ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఇవి ఉంటాయి సాంప్రదాయాలు ఉంటాయి కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఆచారాలు ఉంటాయి ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాలా ప్రక్షాళన చేసిన తర్వాతనే పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే టిడి మాట్లాడుతున్నాడు యూ టీటీడీ బోర్డు చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు నీకు నమ్మకం లేకపోతే రావద్దు వేరే అది వేరే విషయం నువ్వు లేకపోతే లేరా ఇక్కడ ఏ విషయంలో టిటిడి బోర్డు చైర్మన్ సైడ్ నుంచి అప్పుడు గుమన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు ఆయన టైటి బోర్డు చైర్మన్ అంటే ఏంటి ప్రజల్ని మభ్య పెడతారా మీరు మోసం చేస్తారా అంటే ప్రజల్ని ఫూల్స్ చేస్తారా మీరు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా మీరు ఏం చేసినా మేము వినడానికి నేను కూడా వేటకని పోయా దినిపోయి వచ్చాను జెరూసలం అక్కడ సాంప్రదాయాలు పాటిచ్చా చూడడానికి పోయాను వచ్చాను నాకు నమ్మకం అది పోయి వచ్చాను ఇంతవరకే నువ్వు వెళ్ళు నమ్మకాన్ని లే అక్కడ సాంప్రదాయాన్ని గౌరవ తిరువారూరు తిరువారూరు కేరళలో అక్కడ షర్ట్ గురువాయరు కాదు తిరువాయురు అనుకుంటది కేరళ గురువాయూరు అక్కడికి పోయినప్పుడు షర్ట్ లేకుండా వెళ్ళాలి షర్ట్ లేకుండా వెళ్ళాలి వెళ్తారు దట్ ఈస్ ద సాంప్రదాయం ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే ఒక సాంప్రదాయం శ్రీశైలం పోతే ఇంకొక సాంప్రదాయం ఆ సాంప్రదాయాలు గౌరవిస్తేనే మనం పోవాలి అట్లా కాకుండా నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది నేను ముఖ్యమంత్రిని ప్రజలు ఓట్లు వేసేశారు కాబట్టి నేను ఏదైనా చేసేస్తాను లేకుంటే వెంకటేశ్వర స్వామి భూములన్నీ అమ్మేస్తాను లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఉండే నేను తీసేసుకుంటాను లేకుంటే శ్రీవాణి పేరు పెట్టి అకౌంట్ లేకుండా చేసేస్తాను లేకుంటే శ్రీ దేవుడి పేరు చెప్పి ఒక్కొక్కరు లక్షల టికెట్లు అమ్ముకుంటాం ఏంటి వాటి దేస్ ఒక చైర్మన్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఏమైంది మీకు మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఇచ్చుకున్నారు వాళ్ళ పీరియడ్లో దర్శనానికి ఇవన్నీ షాకింగ్ ఇవన్నీ చూస్తామంటే ఎక్కడికి పోతున్నామో అర్థం కాకుండా వీళ్ళ ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన ఈయన దాడి ఆంధ్రప్రదేశ్ యాజ్ లిటిల్ రోల్ ఇన్ ది మేనేజ్మెంట్ అఫైర్స్ ఆఫ్ ది తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ లిటిల్ రోల్ డెస్ట్రక్షన్ కి నాందిబలికి గొడ్డలతో నరుకుతూ లిటిల్ రోల్ అంట రెండోది ఇతను మాట్లాడే మాటలు మీరు చూస్తే ఎంత దుర్మార్గం అంటే To summarize the process, the tanker containing ghee that reaches the temple should be ac accompanied by a certificate a certification as to the purity of the ghee and quality of the product from agencies that are accredited by the NABL. Further at the temple, three samples are obtained from very every tanker, and the same are tested. And అండ్ ఓన్లీ ఆఫ్టర్ ది త్రీ శాంపుల్స్ పాసెస్ ది టెస్ట్ వుడ్ ది గీ allowed అలౌడ్ టు బి to యూస్ అంటే అతను ఏం జస్టిఫికేషన్ చేస్తున్నా అంటే మొత్తం టెస్ట్లన్నీ అయిపోయినాయని అక్కడ అడల్ట్రేషన్ టెస్ట్ test లేదు అడల్ట్రేషన్ టెస్ట్ లేకుండా అడిల్ట్రేషన్ టెస్ట్ ఎట్లా చేస్తారండి మీరు అందులో మీరు చూస్తే అక్కడ చేసేదే ట్యాంకర్ ద్వారా వచ్చినప్పుడు ఆవు నెయ్యితో పాటు తేమ బీట్రో మెటర్ రీడింగ్ కొవ్వు ఆమ్లం ఆర్ఎం విలువ బౌడైన్ పరీక్ష మినరల్ ఆయిల్ కోసం పరీక్ష అదనపు రంగు కలిపేరా మెల్టింగ్ పాయింట్ రాన్సిడిటీ మిల్క్ ఫ్యాట్ పోలెన్స్కే వంటి ప్రాథమిక అంశాలు మాత్రం చేస్తారు అడల్టరేషన్ చేయాలంటే ఎన్ఏబిఎల్ అక్రెడీషనే ఉండాలి ఆ ల్యాబ్కి వెళ్ళాలి ఆ టెస్ట్ లేదు అలాంటి టెస్ట్ జరిగిన దాఖలాలే లేవు వీళ్ళు సింపుల్ టెస్ట్లు చేసి ఆ సింపుల్ టెస్టుల ప్రకారం పద్దెనిమిది ట్యాంకులు రిజెక్ట్ చేశామని పెట్టే పరిస్థితికి వచ్చారు టెండర్ కండిషన్ ప్రకారం ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ ల్యాబ్ కల్తీ ఉందా లేదా అనేది టెస్ట్ చేయాలి ఎప్పుడూ చేయాల దీనికి ఖర్చు కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది కనీసం ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోయారు అది వేరే విషయం ఒకప్పుడు నమ్మకం ఏం జరిగింది ఇప్పుడు నమ్మకం కూడా లేకుండా ఇవన్నీ జరిగే పరిస్థితికి వచ్చాయి ఇంగిత జ్ఞానం ఉండే ఎవడైనా సరే ఈవోగా వేసిన వ్యక్తి గాని మేనేజ్మెంట్ గాని ముఖ్యమంత్రికి గాని మూడు వందల పంతొమ్మిది రూపాయలకు నెయ్యి వస్తుందండి రివర్స్ టెండరింగ్ అండి మీకు ఉండే కండిషన్ తీసేస్తారండి మీరు అసలు పాలే అవసరం లేదు నాలుగు లక్షల లీటర్లు మిల్క్ మినిమమ్ ఆపరేట్ చేయాలి ఆపరేట్ చేస్తే అందులో వచ్చే గీ గాని బయట చేసింది కానీ మొత్తమైనా కొంతవరకు ఉపయోగపడుతుందని పెడితే నాలుగు లక్షల లీటర్లు అవసరం లేని పెడతారండి మీరు రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్నోవర్ అవసరం లేని పెడతారండి మీరు మూడేళ్లల్లో వన్ ఇయర్ సరిపోతుందని పెట్టే పరిస్థితికి వచ్చారు మూడేళ్లలో వన్ ఇయర్ రెండు వందల యాభై అంటే మూడేళ్లలో ఒక సంవత్సరం నూట యాభై కోట్లను పెట్టే పరిస్థితికి వచ్చారు పన్నెండు టన్నులు అంత మంది పెడితే దాన్ని ఎయిట్ టన్స్ తగ్గించేసే పరిస్థితి అసలు అన్ని కండిషన్స్ డైల్యూట్ చేసేసి ఈరోజు మొత్తం ఈ వ్యవస్థని భ్రష్టుబట్టే పరిస్థితి వచ్చి మళ్ళా దాన్ని సింపుల్ గా చేసి పద్దెనిమిది సార్లు వీళ్ళు మేము రిజెక్ట్ చేసేసాం విత్ సచ్ రోబస్ట్ ప్రొసీజర్ అండ్ ప్రాక్టీసెస్ ఇన్ ప్లేస్ ఇట్ ఈజ్ ఇంపాసిబుల్ ఫర్ అడల్ట్రేషన్ గీ టు పాస్ త్రూ అండ్ బి యూస్డ్ ఇన్ ది ప్రిపరేషన్ ప్రసాదం అంటే సర్టిఫికెట్ ఇచ్చేశావు అంటే జస్టిఫికేషన్ కూడా అడ్డదారిన ఇష్టానుసారంగా చేస్తూ అక్కడ మాట్లాడుతూ నా మీద ఇక్కడ కూడా విషయం గప్పే పరిస్థితికి వచ్చాడు అక్కడ అంటాడు ది వే ఇన్ విచ్ మిస్టర్ నాయుడు యాక్టెడ్ Was in a manner totally devoid of social responsibility. Just as during several instations, instances, tankers were rejected both during the previous Telugu Desam and Vyasar Regime. The most dishonest manner at a political party meeting, evidencing his political intent, is nothing short of a crime. నేను నేరం చేశాను తప్పు చేశాను పట్టుకోవడానికి ఎక్కడికి పోతున్నారో నాకైతే అర్థం కావడం లేదు అదే సమయంలో ఇంకొక పక్కన చూస్తే ఇక్కడ జస్టిఫికేషన్ చేసుకుంటున్నాడు ఆ జస్టిఫికేషన్ ఈ పేరా అంతా మీరు ఐదో పేర దిగితే ఆవు నెయ్యి అంతా కూడా డిఫరెంట్ కౌస్ డిఫరెంట్ ఫ్యాట్ తింటాయి డిఫరెంట్ గడ్డి తింటుంది ఒకే కౌ తింటుంది కాబట్టి వారికి వేరియేషన్ వచ్చేసరికి అవకాశాలు ఉన్నాయి అని మొత్తం మీరు అదంతా చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్ గా జస్టిఫికేషన్ చేసుకుంటూ ది క్యాటగరీస్ ఇన్క్లూడ్ సినారియో సచ్ మిల్క్ ఫ్యాట్ Being obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils, cotton or palm oils, milk fat obtained from cows that are suffering from energy deficiency, milk fat obtained from cheeses showing increased uh, leopolysis, and so forth. Therefore, if any of the above scenarios exist, దెన్ ది మెథడాలజీ అడాప్టెడ్ వుడ్ హీల్డ్ అండ్ ఇన్కరెక్ట్ అండ్ ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కన్క్లూజన్ ఇచ్చేస్తున్నాడు ఇంట్లో కూర్చొని నేను చేసింది రైట్ కాబట్టి నేను చేశాను మీరు అందరూ ఫాలో కావాలి ఎవడు ఏ సైంటిస్ట్ ఇచ్చినా ఏ లాబొరేటరీ ఇచ్చినా దే ఆర్ ఆల్ ఫాల్స్ అని ఇంట్లో కూర్చొని సర్టిఫికెట్ ఇస్తున్నాడైనా దానిపైన నో రెస్పాన్సిబుల్ ఇండివిజువల్ షుడ్ మేక్స్ అ షాకింగ్ అక్విజేషన్స్ హ్యావింగ్ ది పొటెన్షియల్ టు సీరియస్లీ బెస్ మరేజ్ ది ఇంటిగ్రిటీ అండ్ సాంక్టి ఆఫ్ ఎ వర్ల్డ్ రినవ్ ఆర్గనైజేషన్ టీటీడీ అండ్ హర్ట్ ది సెంటిమెంట్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆన్ ది బేసిస్ ఇన్కన్క్లూసివ్ ఫైండింగ్ లెట్ అలోన్ ఎ పాలిటిషియన్ లైక్ మిస్టర్ చంద్రబాబు నాయుడు అంటే వాట్ ఆర్ యూ టాకింగ్ నువ్వేవి చేసినా ఎంత అపవిత్రం చేసినా ప్రజలందరికీ షాకింగ్ ట్రీట్మెంట్ ఇచ్చారు ఇలాంటి తెలుసుంటే అది కూడా వచ్చేది కాదు సంఘ బహిష్కరణ చేసేవాళ్ళు రాష్ట్ర బహిష్కరణకి ఎలిజిబుల్ అయిన వ్యక్తులు వీళ్ళు ఈ లెటర్లో మీరు ఒకసారి చూస్తే ఎంత అబద్ధాలు రహేస్తున్నా అంటే పదహైదు వేల కేజీల నెయ్యి తయారీకి మూడు లక్షల డెబ్బై ఐదు వేల లీటర్ల పాలు అవసరం అవుతాయండి వీటి నుంచి నెయ్యిని సేకరించాలి దీనికి ముప్పై ఏడు వేల ఆవులకు మంచి గడ్డి దాణాలు ఇవ్వలేదని సర్టిఫికేషన్ ఇస్తున్నాడు ఓటు రెండు కాదు ముప్పై ఏడు వేలు అటు గడ్డే పెట్టలేదు వాళ్ళు కాబట్టి ఇవన్నీ వచ్చాయి డీవియేషన్ అయిపోయింది అని జస్టిఫికేషన్ ఇవ్వడం అనేది ఒక కరుడు గట్టిన నేరస్తుడు ఉగ్రవాదైన వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి జస్టిఫికేషన్ క్రైమ్ జరిగింది తప్పు జరిగింది సెంటిమెంట్ దెబ్బతినింది ఏం చేయాలి అప్పాలని చెప్పాలి బేషరతగా దానిపైన ప్రజలు క్షమిస్తారా లేదా అది వేరే విషయం నువ్వు అది చెప్పకుండా ఇలాంటివన్నీ చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు అన్ని ప్రాంతాల్లో ఉండే ఆవుకు ఒకటే సమస్య అనమాట గడ్డి సమస్య క్రియేట్ చేశాడు వాళ్ళు ఎవడు దాన అయ్యనట్టు వాళ్ళు పెట్టినట్టు వాళ్ళు సరిగా మేపనట్టు ఇది కాకుండా ఇంకొక పక్కన మనం చూస్తా ఉంటే ఇవన్నీ ఉన్నట్టు చెప్పడం అబద్ధాలు చెప్పడం ఇక్కడ ఆరో పేజీలో మీరు చూస్తే ఒకసారి ది టెస్టింగ్ ల్యాబ్స్ హ్యావ్ బీన్ ది టీటీడీ స్ట్రెంగ్ అసోసియేటెడ్ సీఎఫ్ టీఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ టు స్ట్రెంగ్ ది టెస్టింగ్ ప్రాసెస్ ఫర్దర్ ది టీడీ ఇనిషియేటెడ్ సో అండ్ సుభేషర్ అంటే సీఎఫ్ టిఆర్ఐ అసలు ఏమీ లేదు మన వాళ్ళు ఫుడ్ టెక్నాలజీకి సీఎఫ్టిఆర్ఐలో పనిచేసిన ఒక వ్యక్తి రిటైర్ అయితే అతను తీసుకొని టెస్టింగ్ పెట్టుకున్నారు వాళ్ళతో అసోసియేషన్ పెట్టుకొని మేము పనిచేస్తున్నామని తప్పుడు చెప్పే పని అంటే ఒక ప్రధానమంత్రికి రాసే లెటరు బాధ్యత లేకుండా రాయడం రాసి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎంత టూ మచ్ అంటే ఈ పేరా చూసినప్పుడు Sir, I would like to point out another issue that exposes the insincere and callous attitude of Mr. Naidu. From the facts that we have made public, it appears that uh, samples from a ghee tanker that had reached Thermala 12th July 24 had appeared to be questionable quality and could not pass the three tests on examination and samples of the same were sent to the NDDB Calf. లాబొరేటరీ ఆన్ సెవెంటీన్ జూలై ట్వంటీ ఫోర్ అండ్ ది ఫైండింగ్ ఆఫ్ ది అనాలిసిస్ ఆర్ రిపోర్టెడ్ ఆన్ ట్వంటీ థర్డ్ జూలై ట్వంటీ ఫోర్ ఇట్ ఈ క్రూషల్ టు నోట్ దాట్ ది గీ అలీజిల్లీ అడల్టరేటెడ్ వాజ్ రిజెక్టెడ్ అండ్ నాట్ అలౌట్ టు ఎంటర్ ది ప్రిసి ముందు వచ్చిన రెండే నాలుగు ట్యాంకర్లు ఎక్కడ పోయినాయండి ఎవడే అబద్ధాలు చెప్పడానికి కూడా హద్దే లేకుండా మహాడేస్తున్నాడు ఒక ప్రధానమంత్రికి రాస్తున్నావు ఒక బాధ్యత కలిగిన ప్రధానమంత్రి నువ్వు ఒక ఎమ్మెల్యేవి ఒక మాజీ ముఖ్యమంత్రివి బాధ్యత లేదండి రాసేటప్పుడు నాలుగు ట్యాంకర్లు వచ్చాయి నాలుగు ట్యాంకర్లు చెప్పారు చెప్పినా ఏం లేదు డౌట్ వచ్చింది ఎన్డీడీబీ పంపి ఎన్డీడీబీ పంపించారు ఎన్ఏల కండిషన్ చేశారు చేసిన తర్వాత ఎస్టాబ్లిష్ చేశారని చెప్పినా మళ్ళా ఇది మాట్లాడే పరిస్థితికి వచ్చాడు హౌ ఎవర్ మిస్టర్ నాయుడు యాక్టింగ్ విత్ టోటల్ టు స్ట్రాంగ్ రిలీజియస్ సెంటిమెంట్స్ నాకు రిలీజియస్ సెంటిమెంట్ లేదు ఈయనకి రిలీజియస్ సెంటిమెంట్ ఉంది రావుడు తల రాముడి తీసేస్తే నేను అక్కడ ఏం జరిగిందో కనుక్కొని ప్రొటెస్ట్ చేద్దామని వెళితే రామతీర్థం నా మీద కేసులు పెట్టి పోనీయకుండా చేశారు అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు మీరు చేసి పైన దాడులు చేసి అడ్డొచ్చిన కేసులు పెట్టి ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ ఇంకోటి రాస్తాను నా మీద ది ఇనాక్షన్ ఆఫ్ మిస్టర్ నాయుడు ఫర్ ది పీరియడ్ ఆఫ్ టూ మంత్స్ కన్వేస్ దట్ ఈ డిడ్ నాట్ బిలీవ్ దట్ ది గీ వా అడల్టరేటెడ్ ఫిజికలీ విత్ అనిమల్ ఫ్యాట్ ఫైండింగ్ ఆఫ్ క్వశ్చనబుల్ క్వాలిటీ వాజ్ మేడ్ ఇన్ ది ప్రాసెస్ ఆఫ్ రొటీన్ చెక్స్ ఫార్ ది ప్రోటోకాల్ టోటలీ కన్ఫ్యూజ్డ్ ఈ లెటర్ చదితే అతనికి అతనే ఎన్నో కాంట్రడిక్షన్స్ రాసుకునే పరిస్థితికి వచ్చారు ఫోర్ ది ఎలిగేషన్ మేడ్ బై మిస్టర్ నాయుడు ఈజ్ ప్యూర్లీ అండ్ ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్ అండ్ బ్లాక్ అండ్ లై మేడ్ ది పీపుల్ పొలిటికల్ నీడ్స్ పొలిటికల్ ఎండ్స్ అంటే ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఒక పద్ధతి లేకుండా అనేదానికి ఇవన్నీ ఉదాహరణలు ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే ఇతని బిహేవియర్ చూస్తే నా మీద ప్రధానమంత్రి రాసిన దాంట్లో సార్ మిస్టర్ నాయుడు ఏ పెథలాజికల్ అండ్ హ్యాబిచువల్ లయర్ యా స్టాప్డ్ సో లో స్టూప్డ్ సో సో లో స్లీ హెట్ ది బిలీవ్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ప్యూర్లీ ఫర్ పొలిటికల్ ఆబ్జెక్ట్ నాకేం పొలిటికల్ ఆబ్జెక్ట్ అండి తొంభై మూడు పర్సెంట్ గెలిపించారు అందరం గెలిచాం వంద రోజులు కూడా కాలేదు ఇస్ యాక్షన్స్ హ్యావ్ ఇండీడ్ లోయడ్ నాట్ ఓన్లీ ది స్టేచర్ ఆఫ్ ది చీఫ్ మినిస్టర్ బట్ దట్ ఆఫ్ ఎవ్రీ వన్ ఇన్ పబ్లిక్ లైఫ్ అండ్ ఆల్సో సాంక్టి ఆఫ్ ది వరల్డ్ రినౌడ్ టి అండ్ ఇట్స్ ప్రాక్టీసెస్ సార్ the entire country looks to you at this crucial juncture. it is very imperative that mr. naidu be reprimanded in severest way for, your, for his shameless act of spreading lies and the truth be brought to light. sir, this would help allay the suspicions that naidu has created the minds of crores of hindu devotees and restored their faith in the sanct ఆఫ్ ది అంటే ప్రధానమంత్రి సర్టిఫికేట్ ఇచ్చేసి వాళ్ళ నువ్వేం చేయలేదా నువ్వు బాగా చేశావు ప్రసాదంలో అనిమల్ ఫ్యాక్టరల్ నువ్వు గొప్పవాడని చెప్పి ప్రధానమంత్రి వాళ్ళు బట్ దిస్ ఏంటి ఇది యాటిట్యూడ్ ఏంటి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే నేను ఎన్నోసార్లు చెప్పాను ఎలాంటి వాళ్లతో రాజకీయం చేయడం ఎలాంటి పొలిటికల్ పార్టీలుంటే అలాంటి పొలిటికల్ పార్టీలతో సమాధానం చెప్పడం కూడా జాతికే అవమానం అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి సిగ్గు ఎగ్గు లేకుంటే భయం లేకుంటే ఏమనుకుంటారో కొడతారేమో జరిగింది ఎవరి బడి తిన్నవాళ్ళు ఆ ప్రసాదాన్ని తిన్నవాళ్లకు మర్చిపోతారండి ఆ భోజనం తిన్నవాడు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకున్నారు దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారండి ఆడవాళ్ళని ఇష్టప్రకారం తోయడం ఒకటి కాదు ఇష్టానుసారంగా జరిగే పరిస్థితి వచ్చింది ఇది ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడికి తెలుసు ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి ఆయన్ని ఆయన కాపాడుకోగలుగుతాడు ఆయన పవిత్రతను ఎవ్వడూ మలినం చేయలేడు మనం మలినం చేస్తున్నామనుకుంటే ఆ మలినం చేయాలనే ప్రయత్నం చేసే ఎవరైనా సరే పనిష్మెంట్ తీసుకోవాల్సిందే దాంట్లో నాకేం సెకండ్ థాట్స్ లేదు కానీ ఒక ప్రభుత్వ అధినేతగా ఒక ప్రభుత్వం చేయవలసిన బాధ్యత అది వెంకటేశ్వర స్వామి మా దగ్గర చేపిస్తున్నాడు